nigha news కి స్వాగతం. విశాఖపట్నం మెగా డీఎస్సీ ఎంతో పారదర్శకంగా నిర్వహించాం. జిల్లా టిడిపి అధ్యక్షులు గండి బాబ్జీ చంద్రబాబు నాయుడు మంత్రి లోకేష్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని రాష్ట్ర cooperative oil seeds growers federation chairman జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. సోమవారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో బాబ్జీ మాట్లాడారు. పదహారు వేల ఐదు వందల మంది నూతనంగా ఉద్యోగాలు పొందారు. వైసీపీ ప్రభుత్వం ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి మాట తప్పిందని ఎద్దేవా చేశారు. మధ్యాహ్న భోజన పథకంలో పెండింగ్ లో ఉన్న బిల్లులు అన్నీ కూడా ఇచ్చేశాం. తల్లికి వందనం పెండింగ్ బిల్లులను మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ నిధులు రిలీజ్ చేశామని తెలిపారు.
ముందుగా మన్నించండి, నేను ఐదు గంటలకు వస్తానని చెప్పాను, ఆరైంది. మరి ఇప్పుడు కూడా ఇటువంటి ఇంత ఆలస్యం జరగలేదు, దాన్ని మన్నించాలని చెప్పి కోరుతూ ముందుగా మీ అందరికీ ఏంటంటే ఈవేళ మెగా డీఎస్సీ మీద మాట్లాడదామని చెప్పి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ మెగా డీఎస్సీ అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. సుమారు ప్రభుత్వం వచ్చిన వెంటనే దీన్ని అనౌన్స్ చేసి దానికి కావాల్సిన కార్యక్రమాలన్నీ పూర్తి చేసి ఈవేళ పకడ్బందీగా ఎటువంటి అవకతవకలు లేకుండా బ్రహ్మాండంగా ఎవరైతే నిజాయితీగా ఎగ్జామ్ రాసి ఈవేళ క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కూడా నిజాయితీగా ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఆల్మోస్ట్ ఆల్ మెరిట్ లిస్టులు కూడా తయారవుతున్నాయి. సుమారు పదహారు వేల మంది, దగ్గర దగ్గర పదహారు వేల ఐదు వందల మంది ఉద్యోగాలు ఈవేళ రెండు మూడు రోజుల్లో వీరికి జాయినింగ్ ఆర్డర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సందర్భంగా కొన్ని విషయాలు మీ ముందు చెప్పాలి, తప్పనిసరిగా అవన్నీ కూడా ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో మరి మీ ముందు మాట్లాడుతున్నాను. మీరు వినే ఉంటారు, ఆ రోజు మనం రెండు వేల పంతొమ్మిదిలో మరి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఏడాది తప్పనిసరిగా జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ ఇస్తాను, ప్రభుత్వంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఆ ఖాళీలన్నీ కూడా ప్రతి సంవత్సరం నింపి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని హామీ ఇచ్చి కేవలం ఏదైతే మనం ఈ సచివాలయాలు ఉన్నాయో ఆ ఉద్యోగాలు తప్పితే ఎక్కడా కూడా ఒక ఉద్యోగం అనౌన్స్మెంట్ చేసిన పాపాన్ని పోలేదు. ఆయన పోతూ పోతూ దిగిపోతూ ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని నానా కంగాలి చేసి కనీసం ఎగ్జామ్ కూడా నిర్వహించలేని పరిస్థితుల్లో ఆ ప్రభుత్వం కూడా దిగిపోవడం సంగతి మీకు తెలిసిందే. ఆ దిగిపోవడం కూడా ఎట్లా దిగిపోయిందో మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా కొన్ని విషయాలు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం వస్తే, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పద్నాలుగు పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారు పదమూడు డిఎస్సీలు కండక్ట్ చేసి ఈ రాష్ట్రంలో లక్షా ఎనభై వేల మంది ఉద్యోగస్తుల్ని, టీచర్స్ని తయారు చేసిన ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మరి ఆ పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మరి రెండు డిఎస్సీలు పెట్టారు. ఆ రెండు డిఎస్సీల్లో కూడా సుమారు దగ్గర దగ్గర పదహారు నుంచి ఇరవై వేల ఉద్యోగాలు వేయడం జరిగింది ఆ ఆ డిఎస్సీలో. అలా చెప్పుకుంటూ పోతే తొంభై ఆరులో పదహారు వేలు, అట్లాగే మళ్ళీ తొంభై ఆరులో రెండు వేలు, తొంభై ఏడులో ఎనిమిది వందల డెబ్బై నాలుగు, ఇట్లా తొంభై ఎనిమిదిలో ముప్పై వేలు దగ్గర దగ్గర, రెండు వేలు ఇరవై నాలుగు వేల మూడు వందల ఎనభై ఎనిమిది, రెండు వేల ఒకటిలో ఇరవై ఆరు వేలు, రెండు వేల రెండులో ముప్పై ఒక్క వేల ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు వేల మూడులో పన్నెండు వేల నాలుగు వందల ముప్పై, రెండు వేల పద్నాలుగులో ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు, రెండు వేల పద్దెనిమిది ఏడు వేల రెండు వందల యాభై నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఐదు వందల ఇరవై ఒక ఉద్యోగాలు, ఇరవై ఐదులో పదహారు వేల మూడు వందల నలభై ఎనిమిది. ఇన్ని ఉద్యోగాలు కల్పించి, ఇవి కాకుండా ఎక్కడైతే ఖాళీగా ఉన్నాయో కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయంలో ఖాళీగా ఉన్న ఏడు వందల ఇరవై తొమ్మిది ఉద్యోగాలు నాన్ స్టాఫ్ పోస్టులు భర్తీ చేశాం. అట్లాగే తొంభై మందిని ఎస్టీ యువతను కొత్తగా ఉపాధ్యాయులుగా నియమించాం. మరి అట్లాగే కోయా భారతి టీచర్ పోస్టులు కూడా భర్తీ చేశాం సుమారు ఏడు వందలు. ఇవి కాకుండా జూనియర్ కాలేజీల్లో ఏడు వందల మంది సిబ్బంది సేవలు మరి పునరుద్ధరణ చేశాం. నాలుగు వందల డెబ్బై ఆరు ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మూడు వేల ఆరు వందల పంతొమ్మిది కాంట్రాక్ట్ లెక్చర్ సేవలు కూడా పునరుద్ధరణ చేయడం జరిగింది. టీచర్లపై ఆరు రకాలు బళ్ళు విధానం ఉండగా మంచి సహకారం దొరకడానికి అవకాశం దొరికింది. ఈవేళ మనకి ప్రజలు మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం. మనకి పార్లమెంటు మెంబర్లు ఈవేళ ఎక్కువ మందిని గెలిపించుకున్నాం. ప్రజల దయ వలన వారి సహకారం కూడా కేంద్ర ప్రభుత్వానికి కావాలి కాబట్టి ప్రభుత్వంలో మనము కొన్ని పనులు ఈజీగా చేసుకోగలుగుతున్నాం. ఈవేళ పోలవరం కానీ లేకపోతే మన అనకాపల్లి జిల్లాలో ఈవేళ ఎన్ని కోట్ల రూపాయలు, ఈవేళ లక్షల కోట్ల రూపాయలు శంకుస్థాపనలు చేసి పనులు సాగుతున్నాయో మీ అందరికీ తెలుసు. దానిలో కూడా యువతకి బ్రహ్మాండంగా సుమారు ఈ సంవత్సరం నుంచే మొదలు పెడితే IT ఉద్యోగాలు ఇవన్నీ కలుపుకొని రెండు లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరం లోప ఏదైతే end of the next end of the year ఉందో డెఫినెట్గా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఓన్లీ ఒక్క ఆర్సెలర్ మిట్టల్ వాళ్ళే డైరెక్ట్గా ఇరవై వేల మందిని, ఇండైరెక్ట్గా అక్కడ ఉన్న కంపెనీల ద్వారా సుమారు లక్ష మందికి ఉపాధి దొరికే అవకాశం దొరికింది. సో ఇవన్నీ కూడా మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రజలు గమనించాలి. ఇది బ్రహ్మాండంగా డబుల్ ఇంజిన్ సర్కారు వ్యవస్థతో నడుస్తుంది కాబట్టి ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా తప్పనిసరిగా మేము అమలు చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ, ఇటువంటి పనులు జరుగుతున్నప్పుడు మీరు అక్కడ అక్కడ ఏదో ఒకటి ఈ రాష్ట్రంలో అలజడి చేసి ప్రజల్లో ఏదో ఒక భయాన్ని కల్పించాలని అప్పుడప్పుడు మీరు బయటకు వచ్చి మాట్లాడే మాటలు కానీ, బయటకు వచ్చి చేసే చేష్టలు కానీ, మీ నాయకులు కానీ మీరు కానీ మానుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మేము అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. ఎవరినైనా అరెస్ట్ చేయాలనుకుంటే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డిని కూడా ఎప్పుడూ అరెస్ట్ చేయాలి. పరిస్థితులు గమనించి ఏదైతే సీరియస్ కేసు ఉందో ఆ కేసుల్ని ఎంక్వైరీ చేసి ఆ పాత్ర ఉందా లేదని చెప్పి అప్పుడు అరెస్టుకు వెళ్తున్నారు తప్పితే ఎక్కడా కూడా అరెస్టులకు వెళ్లే పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు. గతంలో ఏదైనా చిన్న సమస్య వస్తే చాలు మేము బయటికి రాకుండా ఇంటి ముందు కాపలా పెట్టేవారు పోలీసుల్ని. ఇవాళ మీరు ఏ పని చేసుకోండి, బ్రహ్మాండంగా మీరు తిరుగుతున్నారు, స్వాతంత్రంగా మీరు వ్యాపారాలు చేసుకుంటున్నారు, షికారులు కొడుతున్నారు. ఇవన్నీ మానేసి ఈ ప్రభు ఈ ప్రభుత్వం చేస్తున్న పనుల్ని మీరు విమర్శిస్తే మళ్ళా మీకు ఏదైతే పదకొండు నెంబర్ వచ్చిందో ఆ నెంబర్ సింగిల్ నెంబర్ అయిపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ప్రజల ముందు మాట్లాడే ముందు, ప్రవర్తించే ముందు మనం మనల్ని మనం గమనించుకుంటూ ముందు నడిస్తే తప్పితే మీకు మళ్ళా మంచి రోజులు రావాలంటే అవన్నీ జాగ్రత్తగా మీరు చూసుకొని నడవాలని చెప్పి మీ ద్వారా వారికి సలహా ఇస్తున్నా. మార్చి జగన్మోహన్ రెడ్డి విద్యా వ్యవస్థను చిందరవందరగా మార్చేశాడు. అసలు ఏ స్కూల్ ఎక్కడ ఉంటుంది, ఏ పిల్లలు ఎక్కడ చదవాలి అనేది కన్ఫ్యూజ్ చేసి విద్యా వ్యవస్థను నాశనం చేసిన పరిస్థితి వస్తే మళ్ళా మరి ప్రజలందరి దయ వల్ల మీ వల్ల మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా, IT మంత్రిగా ఎంతో ఒక అనుభవం ఉన్న వ్యక్తిలాగా దీని మీద స్టడీ చేసి విద్యా వ్యవస్థను ఎట్లా సరిచేయాలి అనే దాన్ని స్టడీ చేసి దాన్ని మళ్ళా మరి ఏడు అంచుల వ్యవస్థగా తప్పనిసరి పరిస్థితిలో రన్ చేయవలసిన పరిస్థితి వచ్చింది. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈవేళేమో ఈ డిఎస్సీల మీద వాటి మీద ఎన్నో కేసులు వేసి ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ ఈ ఉద్యోగాలు ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎంత అన్యాయం! రాక రాక ఉద్యోగాలు ఈవేళ ఎంతోమంది ఆశతో ఎదురు చూస్తూ ఉంటే దీన్ని చెడగొట్టాలని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని ఎంతో ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఈవేళ ప్రజలకు తెలుసు, ఆ చదువుకున్న విద్యార్థులకు కానీ పరీక్షలు రాసిన ఎవరైతే నిరుద్యోగులకు కానీ ఇక్కడ ఉన్న పరిస్థితులు అన్నీ తెలుసు కాబట్టే డెఫినెట్గా అవన్నీ కూడా వారికి దక్కుతాయనే నమ్మకం ఉంది. డెఫినెట్గా అవన్నీ కూడా దక్కుతాయి. ఇంకా ఇలా మనం కొన్ని విషయాలు చెప్పుకుని పోతే అతను చేసిన పని ఏమిటంటే, అతను ప్రభుత్వ హయాంలో బ్రాందీ షాపులు గవర్నమెంట్ తరపున పెట్టి ఈ బ్రాందీ షాపుల్లో కాపలా కూడా ఈ టీచర్లు వాడుకునే పరిస్థితి కల్పించారంటే బహుశా దేశంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పరిస్థితి ఉండదు. ఆ వ్యవస్థ అంతా కూడా అందుకనే కక్ష కట్టుకొని మహానుభావుడికి తగిన బుద్ధి చెప్పారనేది నా నమ్మకం.
టీచర్లు అనేవాళ్ళు ఒక మంచి గౌరవప్రదమైన ఉద్యోగం చేసుకుంటూ పిల్లలకి పాఠాలు చెప్పుకుంటూ ఉండే టీచర్లని బ్రాందీ షాపు దగ్గర లైన్లో మీరు లైన్లో పెట్టండి, బ్రాందీ షాపులు కరెక్ట్గా అది ఎలా అమ్ముతున్నారో మీరు చూడండి, ఇటువంటి పరిస్థితి కల్పించి ఈ రాష్ట్రంలో టీచర్ ఉద్యోగాలకు ఉన్న గౌరవాన్ని మంట కలిపిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారని చెప్పక తప్పదు. అందువలన ఇటువంటి పనులు చేసిన మీరు ఈవేళ మా ప్రభుత్వాన్ని విమర్శించడం ఈవేళ తగదు. మీకు ఏదైనా అవకాశం ఉంటే ప్రజలు మళ్ళీ మిమ్మల్ని నమ్మినప్పుడు మీరు మీకు కావలసిన రీతిలో మళ్ళీ పరిపాలించండి. మీకు అయినా కూడా అవకాశం వస్తుందని నాకైతే నమ్మకం లేదు. భగవంతుడి దయవలన ఈవేళ రాష్ట్రంలో సంవత్సరం కాలంలోనే ముఖ్యమంత్రి గారు, ఈ ఉమ్మడి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు కలిపి ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చామో ఈవేళ అన్నీ కూడా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేసుకుంటూ ఒకటి రెండు పథకాలు తప్పితే, నేను మొన్ననే చెప్పా ఏదో టీవీలో, ఆరు పథకాలు కాదు పన్నెండు పథకాలు మేము సూపర్గా అమలు చేసామని చెప్పక తప్పదు. ఇది ప్రజలు గమనించాలి. మీ ద్వారా కూడా ఈ విషయాలన్నీ కూడా మీరు కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈవేళ మీరు చేసిన పనుల్లో చాలామందికి ఏంటంటే ప్రతి సంవత్సరం మేము కొన్ని బళ్ళుల్ని బ్రహ్మాండంగా సూపర్ డీలక్స్ బస్సుల్లాగా ఆ స్కూళ్ళు కూడా బ్రహ్మాండంగా ఏసీ పెట్టేస్తాం, కంప్యూటర్లు పెట్టేస్తాం, రంగులు వేసేసి వాటికి కావాల్సిన అన్నీ చేస్తామని చెప్పి కేవలం రంగులు మాత్రమే వేసి ఫ్రంట్ స్కూల్ ఫ్రంట్ బోర్డు మాత్రం బ్రహ్మాండంగా ఒక స్టీల్ లెటరింగ్తో మండల పరిషత్ హై స్కూలు, ఆ బోర్డు మాత్రమే అదిరిపోయేది, లోపల మాత్రం డొల్లా. ఈ పరిస్థితుల్లో ఈ స్కూళ్ళు అన్నీ కూడా చాలా స్కూళ్ళు అన్నింటినీ కూడా సగం బాగు చేసి చిందరవందరగా వదిలేస్తే అవి ఒక్కొక్కటి ఇప్పుడు మనం బాగు తీసుకొని ఈ పిల్లలకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేసుకుంటూ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. మనందరి దయ వలన, భగవంతుడి దయ వలన కూడా.